Welcome to Skanda T V. నిన్న ఒక దృశ్యం చూశాను. చూసిన తర్వాత నవ్వు రాలేదు, కోపం రాలేదు, లోపల ఏదో ఒక్కసారిగా ఖాళీ అయిపోయినట్టు అనిపించింది. ఒక్క తెలుగు వాడిగా, ఒక్క తెలుగు భాషాభిమానిగా, నిజంగా తెలుగు అంటే ప్రేమ ఉన్న మనిషిగా నేను నిన్న లిటరల్గా చచ్చిపోయాను. ఎందుకంటే ఇన్నాళ్ళు మనం అనుకున్నాం తెలుగు భాషను ఎవరు ఏమి చేయలేరు, తెలుగు పాటను ఎవరు సమాధి చేయలేరు. కానీ నిన్న అర్థమైంది, భాషను చంపేది బయట శత్రువులు కాదు, భాషను చంపేది మనమే. టాలెంట్ ఉందా? చెయ్యండి, ఎవ్వరూ ఆపరు. మీకు టాలెంట్ ఉంటే, మీకు ఒక ఆర్ట్ ఫామ్ ఉంటే హ్యాపీగా సినిమాలు చెయ్యండి, మీ కళని ప్రదర్శించండి. కానీ వైరల్ అవ్వాలనే పేరుతో తెలుగు సినిమా పాటను పచ్చి బూతుల స్థాయికి తీసుకెళ్లడం కళ కాదు, అది సృజన కానే కాదు, అది స్వేచ్ఛ కాదు, అది బాధ్యత లేని అహంకారం. ప్రేమను చూపించొచ్చు, ఆకర్షణని చూపించొచ్చు. తెలుగు పాటలో ఎప్పటి నుంచో ద్వంద్వార్థాలు ఉన్నాయి. కానీ ద్వంద్వార్థం అంటే బుద్ధిని రెచ్చగొట్టేది, జుగుప్సను పుట్టించేది కాదు. మనం అందరం గర్వపడిన రోజు గుర్తుందా? అదే తెలుగు పాటకి ఆస్కార్ వచ్చిన రోజు. ఒక్క పాట విన్నాక డిక్షనరీ తెరవాలనిపించిన రోజు. ఒక లైన్ విన్నాక మనమే మనల్ని ప్రశ్నించుకున్న రోజు. ఒక గ్రామంలో రెండు గదుల లైబ్రరీలో ఒక పదహారేళ్ల కుర్రాడు నిఘంటువు తీసి ఒక పదం అర్థం వెతుక్కున్న రోజు. అదే తెలుగు పాట గెలుపు. ఈ స్థాయికి తీసుకువచ్చింది ఎవరు? హీరోలైనా, డైరెక్టర్ల, మ్యూజిక్ మాత్రమేనా? కాదు, ఈ తెలుగు పాటకి ఆత్మ ఇచ్చింది కలం. ముందుగా మనం మాట్లాడుకోవాల్సిన పేరు సిరివెన్నెల సీతారామశాస్త్రి. ఒక పాట అర్థం వెంటనే అర్థం కావాల్సిన అవసరం లేదు, అర్థం చేసుకోవాలనే తపన పుట్టించాలి అని తెలుగు సినిమాకి నేర్పించిన కవి. ప్రాగ్దిశ, మయోకం లాంటి పదాలు సినిమా పాటల్లో వినిపించాయంటే అది ప్రేక్షకుడిని తక్కువ చూడని ధైర్యం. ఆయన పాటలు విన్నాక ఎంతమంది నిఘంటువు తెరిచారో, ఎంతమంది తెలుగు అంటే భయపడడం మానేశారో మనకి తెలియదు. ఆ తర్వాత వచ్చిన తరం చంద్రబోస్. ప్రపంచం ముందు తెలుగు పదం గౌరవంగా వినిపించిన పేరు. ఆస్కార్ వేదిక మీద తెలుగు పాట నిలబడ్డప్పుడు అది ఒక అవార్డు కాదు, తెలుగు భాషకు వచ్చిన గౌరవం. అతని పాటల్లో భావం ఉంటుంది, బరువు ఉంటుంది. ముఖ్యంగా నేను తెలుగు వాడిని అని గర్వంగా చెప్పే స్వరం ఉంటుంది. ఇంకొక పేరు రామజోగయ్య శాస్త్రి. సినిమా పాటల్లో సాంప్రదాయాన్ని, ఆధ్యాత్మికతను, భావోద్వేగాన్ని మోడర్న్ ఆడియన్స్కి అర్థమయ్యేలా చెప్పగలిగిన అరుదైన కలం. డెవోషనల్ అయినా, మాస్ అయినా, ఎమోషనల్ అయినా పదానికి గౌరవం తప్పదు. ఇప్పటి తరం అనంత్ శ్రీరామ్ సింపుల్ పదాలతో లోతైన భావం చెప్పగలిగిన రచయిత.
ప్రేమను బూతుగా కాకుండా భావంగా చూపించిన కలం. ఈ తరం యువతకి తెలుగు పాట మీద మళ్ళీ నమ్మకం తెచ్చిన వాళ్ళలో ఈ పేరు తప్పక ఉంటుంది. మరొక ముఖ్యమైన పేరు భాస్కర భట్ల. మాస్ సినిమా అంటే భాషను తక్కువ చేయడం కాదు అని నిరూపించిన రచయిత. ఎనర్జీ ఉంది, ఫన్ ఉంది, కానీ ఎక్కడ తెలుగు మీద అవమానం లేదు. ఇదే అసలు తేడా. అసలు ప్రశ్న ఇక్కడే ఉంది. ఇలాంటి రచయితలు ఉన్న పరిశ్రమలో తెలుగు పాటను పచ్చి బూతుల స్థాయికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది? టాలెంట్ లేకనా, లేదా వైరల్ అవ్వాలనే తొందరలో బాధ్యత మర్చిపోయామా? ప్రజలు ఇవే చూస్తున్నారని చెప్పడం ఈజీ, కానీ ప్రజలకు మంచి ఇవ్వడం ఇండస్ట్రీ బాధ్యత కాదా? ఇది ఒక పాట సమస్య కాదు, ఇది ఒక ట్రెండ్, ఒక జాడ్యం. ఈరోజు స్టేజ్ మీద, రేపు స్క్రీన్ మీద, ఎల్లుండి పిల్లల నోట. అప్పుడు మనం అడగాల్సిన ప్రశ్న, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? చివరి మాట, తెలుగు సినిమా అంటే కేవలం వినోదం కాదు, తెలుగు పాట అంటే కేవలం వైరల్ కంటెంట్ కాదు. అక్షరానికి శక్తి ఉంటుంది, పదానికి బాధ్యత ఉంటుంది. ఈరోజు మనం మౌనంగా ఉంటే రేపు అడిగే హక్కు కూడా ఉండదు. ఇది కోపం కాదు, ఇది ద్వేషం కాదు, ఇది తెలుగు మీద ప్రేమతో చేసిన హెచ్చరిక. తెలుగు టాలీవుడ్ ఎందుకు ఇలా దిగజారుతుంది? మనం కారణమా, లేదా మన మౌనమే అనుమత? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇది ట్రోలింగ్ కాదు, ఇది తెలుగు మీద ప్రేమతో వేసిన ప్రశ్న. చూస్తూనే ఉండండి Skanda TV.